అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. చౌరవృత్తిదారుల సంఘం పట్టణ అధ్యక్షుడు బి బెలగంటి లక్ష్మీనారాయణ గారు ఈరోజు ఉద్యమం గురించి మాట్లాడుతున్నాం. ఈ ఇన్ని రోజులు చేసిన మా ప్రజా ఉద్యమానికి బాటలు వేసిన ప్రజా సంఘాలకు మరియు ప్రజలకు ఏమి ఇతర కుల సంఘాలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కార్పొరేట్ సంస్థల వల్ల మా సమస్యలు చాలా దీనంగా మా షాపులు దినదిన గండంగా గడుస్తున్నాయి. దీని గురించి గౌరవ ఎమ్మెల్యే గారు మరియు గౌరవ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు మా మా గురించి ఒక్కసారి ఆలోచించి మా వృత్తిని కాపాడాలని ఈ ఉద్దేశంగా ఉద్దేశంతో ఇన్ని రోజులు మీ మా వృత్తిపైన జీవి ఆధారపడి జీవిస్తున్న ప్రతి ఒక్క చౌరవృత్తిదారులు మరియు ఇతర కార్పొరేట్ సంస్థలు తొలగించాలనే ఒక ఏకైక ఉద్దేశంతో మా మా సమస్యను ఈరోజు మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ బడా కార్పొరేటర్ల ద్వారా మేము మా వృత్తినే కాకుండా ఉనికిని కానీ కోల్పోతున్నాము. మా కుటుంబాలు చాలా మటుకు గుంతకల్ పట్టణంలో దాదాపుగా వృత్తిపైన ఆధారపడి జీవించే వాళ్ళు వెయ్యి మంది అయితే వారి కుటుంబ సభ్యులు ఇతరులు కలిపి రెండు వేల నుంచి మూడు వేల దాకా కుటుంబ సభ్యులు రోడ్డున పడుతున్నారు. ఈ కార్పొరేట్ సంస్థల ద్వారా రోజు రోజుకి మా షాపులను జీవనం గడుపుకోలేక ఇబ్బంది పడుతూ ఈ రోజుకి వరకు పదహైదు రోజులు గత పదహైదు రోజుల నుంచి ఈ రో మా చౌర వృత్తిదారుల సంఘం తరఫున రోడ్డున పడుతూ జీవి ఈ ప్రజల ద్వారా ప్రజా మద్దతు ద్వారా ఈ రోజు మా వీడియో కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. దీనిపైన ఓ గౌరవ ఎమ్మెల్యే గారు మరియు చైర్పర్సన్ గారు, గుంతకల్ పట్టణంలో ఉండే కౌన్సిలర్లు గారు దీనిపైన స్పందించి మా జీవనోపాధిని ఉనికి ఉనికిని కాపాడాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.
గుంతకల్ చౌరవృత్తి సంఘం తరపున మాట్లాడడం జరుగుతుంది. గుంటకల్లో ఇవి కార్పొరేట్ కార్పొరేట్ సెలూన్లు ఇవి ఏ ఏ క్లాస్ పరిమితం, సిటీలకే పరిమితం కాదు, కానీ ఇట్లా టౌన్ మండలాలకు వచ్చి ఇట్లా ఉండేవాళ్ళు, లోకల్ ఉండేవాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు. ఇలా ఉపాధి కోల్పోయి రోడ్డున పడుతున్నారు. మేము ఇక్కడ లోకల్లోనే ఉన్నాము, లోకల్లోనే సంపాదిస్తున్నాం, లోకల్లోనే ఖర్చు పెడుతున్నాము. మిగతా వాళ్ళు వాళ్ళు యూపీ నుంచి అక్కడి నుంచి పిలిపించుకొని వచ్చి వాళ్ళు బడా బడా సమస్యలు వాళ్ళు తీసుకొని పోయి యూపీకి తీసుకొని పోతున్నారు ఇక్కడ ఉండే సంపాదన అంతా. దీని మీద చర్య తీసుకొని మేము లోకల్గా ఉండి అందరూ ఓట్లు వేస్తాం ఓట్లు వేస్తాం కాబట్టి, మేము లోకల్లో ఉన్నాం కాబట్టి దీని మీద మా చర్య తీసుకోవాలని లోకల్లో ఉండే నాయకులందరికీ, ఎమ్మెల్యే గారికి అందరికీ దీని మీద వినియోగించుకోవడం జరుగుతుంది.
దాదాపుగా పదహైదు వందల నుంచి రెండు వేల కుటుంబాలు ఈ గుంటకల్లో నివసిస్తున్నాయి. ప్రతి మంగళ షాపు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు వర్క్ లేక. కార్పొరేట్ సెలూన్ బడా షాపులు బడా షాపులు నడిపిస్తున్నటువంటి డబ్బున్న నాయకులు మంగళ షా మంగళ వృత్తిలోకి వచ్చేసి మనుషులను పెట్టి ఇక్కడ పని చేపిస్తున్నారు. వాళ్ళందరూ కూడా తక్షణం తొలగించేసి మా యొక్క నాయబ్రహ్మణ నాయబ్రహ్మణ కులానికే మద్దతు ఇచ్చి తర్వాత వచ్చేసి మాకు మంచి ఉపాధి కలిగి మేము ప్రజలు ప్రశాంతంగా బతికేలాగా చూడాలని చెప్పి కోరుకుంటున్నాం. తర్వాత ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం కమిషనర్ గారికి మా ఒక వినతి పత్రం అందిస్తున్నాం. దీన్ని కమిషనర్ గారు కూడా చొరవ తీసుకొని తొలగించాల్సిందిగా ఆర్డర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మిత్రులారా, గుంతకల్ పట్టణంలో దాదాపుగా పదహైదు రోజుల నుంచి వివిధ రూపాలలో ప్రజా సంఘాలని కలుపుకొని ఈ యొక్క క్షౌర వృత్తిదారులు వా కార్పొరేట్ సంస్థలను వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అయినా కూడా ఈ యొక్క అధికారులు కానీ ఈ పాలకులు కానీ ఏమాత్రం స్పందించే పరిస్థితి కనపడడం లేదు. అది ఇక గుంతకల్ పట్టణంలో దాదాపు రెండు రోజుల పాటు సంతకాల సేకరణ కూడా చేశాం. ఈ సంతకాల సేకరణ పాల్గొని మద్దతు ఇచ్చినటువంటి ప్రజలకు కూడా, మహిళలకు కూడా, వాళ్ళందరూ కూడా ఈ వేదిక నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా కార్పొరేట్ కార్పొరేట్ మంగళ షాపులు గుంతకల్ పట్టణంలో ఆరు మంగళ షాపులు ఏర్పడ్డాయి. ఈ ఆరు మంగళ షాపుల్లో దాదాపు ముప్పై నుంచి నలభై మంది ఉంటారు, అంతకుమించి ఉండరు. కానీ గుంతకల్ పట్టణంలో సాంప్రదాయంగా అంటే పూర్వం నుంచి ప్రాచీనమైన సాంప్రదాయ మంగళ వృత్తిదారులు గుంతకల్ పట్టణంలో నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల మంగళ షాపులు ఉన్నాయి. ఈ ఐదు వందల మంగళ షాపులలో దాదాపుగా కుటుంబాలు ఆరు వందల పదహైదు వందల నుంచి రెండు వేల కుటుంబాలు ఉంటున్నాయి. ఇంతమంది ఉండి ఇంతమంది జీవిస్తున్న ఈ దీంట్లోకి ఈ కార్పొరేట్ మంగళ షాపులే ఇతర కులాలలో ఇతర మతాలలో వచ్చి పెట్టడం వలన ఇక్కడ సాంప్రదాయ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు పడుతున్న పరిస్థితి ఉంది. గుంతకల్ పట్టణం పెద్ద జనాభా పెద్దగా ఏం లేదు, ఒక చిన్న పట్టణం. ఒక రైల్వే గిన లేకపోతే గుంతకల్ అంటే ఏమంటే ఉండదు, ఒక మామూలు పల్లె కంటే అభిమానంగా మారే పరిస్థితి ఉంది. రైల్వే ఉన్నందువల్ల ఈ యొక్క పట్టణం కూడా కొంచెం కనిపిస్తా ఉంది. అదే మిగతా ప్రాంతాల్లో పెట్టొచ్చు, మిగతా చోట జిల్లాలో సిటీస్ లో ఉన్నా కూడా అభ్యంతరం ఉండదు. ఇక్కడ ఉండే వాళ్ళకు ఉపాధి లేని పరిస్థితి, ఉపాధి లేక ఎక్కడ ఇతర ప్రాంతం వలసలు వెళ్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి చోట ఇటువంటి కార్పొరేట్ మంగళ షాపులు పెడితే వచ్చే కస్టమర్లు కూడా ఈ యొక్క సాధారణ సాంప్రదాయ మంగళ షాపులు కాకుండా కాస్త డబ్బు ఉన్న వాళ్ళు ఆ షాపులకు వెళ్ళిపోవడం వల్ల ఈ సాంప్రదాయ మంగళ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు రోడ్డు పడుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి అధికారులు, ప్రజాప్రతినిధులు, గౌరవ ఎమ్మెల్యే గారి పైన మాకు నమ్మకం ఉంది. ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ఈ యొక్క కార్పొరేట్ మంగళ షాపును తొలగిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే కడపలోన, అన్నమయ్య జిల్లాలోన ప్రజాప్రతినిధులే ఎమ్మెల్యే గారు వాళ్ళే చొరవ తీసుకొని అక్కడ కార్పొరేట్ మంగళ షాపుల్ని తొలగించడం జరిగింది. అదే విధంగా మన గుంతకల్ పట్టణంలో మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కూడా ఆ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని వాళ్ళ యొక్క కార్పొరేట్ సెలూన్ని ముగించి వేస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఆ నమ్మకంతోనే రోజు రోజు చిన్న చిన్నగా నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాం. ఆ అందులో భాగంగానే ఈ రోజు మున్సిపల్ కమిషనర్ ముందు కూడా నిరసన కార్యక్రమం చేసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతున్నాం. రేపు మర్నాడు ఎమ్మ అదే ఆర్డీఓ గారికి రేపు సోమవారం కలెక్టర్ గారికి పిలుస్తాం. అంతవరకు మాకు ఎమ్మెల్యే గారి మీద, లోకల్ ఉన్న చైర్పర్సన్ మీద, మన కౌన్సిలర్లు, మన కౌన్సిల్ వాళ్ళందరి నమ్మకాలు ఉన్నాయి కాబట్టి ఇంత సాఫీగా చేసుకుంటూ పోతాం. ఆ యొక్క ప్రజాప్రతినిధులు కూడా మన నమ్మకాన్ని నిలబెట్టుకొని వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో చోరువృత్తిదారులు ఏదైతే కోరుకుంటున్నారో కార్పొరేట్ సెలూన్ మూసేసే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. లేని పక్షంలో మా కడుపు మంట, మా కడుపు ఆకలితో మేము రోడ్డుపైకి రావాల్సి వస్తుంది. ఇంకా కొద్ది ఉద్యమాలు ఉధృతంగా చేయాల్సి వస్తుంది. దాన్ని గమనించుకొని ప్రజాప్రతినిధులు ముందుగానే కార్పొరేట్ మంగళ షాపుల్ని గుంతకల్ పట్టణంలో లేకుండా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇక్కడ నిరుద్యోగ సమస్య ఎక్కువ ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారు, చైర్పర్సన్స్ ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.